మపత్రిక నాలుగవ అధ్యాయం కాబట్టి శరీరము విషయమై మన మూల పురుషుడగు అబ్రహామునకేమి దొరికెనని అందుము అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు లేఖనమేమి చెప్పుచున్నది అబ్రహాము దేవుని నమ్మెను అది అతనికి నీతిగా ఎంచబడెను పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు పని చేయక భక్తిహీనుని నీతి మంతునిగా తీర్చువాని ఎందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారమునందినవాడు తన పాపమునకు ప్రాయచిత్తము ధన్యుడు ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు ఈ ధన్యవచనము సున్నతి గల వారిని గూర్చి చెప్పబడినదా సున్నతి లేని వారిని గూర్చి సున్నతి లేని వారిని గూర్చి కూడా చెప్పబడినదా అబ్రహాము యొక్క విశ్వాస మతానికి నీతి అని ఎంచబడిన ఎంచబడెనను చున్నాము గదా మంచిది అది ఏ స్థితి ఎందు ఎంచబడుచు ఎంచబడెను అది ఏ స్థితి ఎందు ఎంచబడెను సున్నతి కలిగి ఉండినప్పుడా సున్నతి లేనప్పుడ సున్నతి కలిగి ఉండినప్పుడు కాదు సున్నతి లేనప్పుడే మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారినందరికీ నమ్మిన వారందరికీ అతడు తండ్రి ఎగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలననైనా నీతికి ముద్రగా సున్నతి అను గురుతు పొందెను మరియు సున్నతి గల వారికి తండ్రి ఎగుటకు అనగా సున్నతి మాత్రము పొందిన వారు కా కాగా అనగా సున్నతి మాత్రము పొందినవారు గాక గాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకొనిన వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను అతడు లోకమునకు వారసుడగును వాగ్దానము అబ్రహామునకైనను అతని సంతానమునకైనను ధర్మశాస్త్ర మూలముగా కలగలేదు గాని విశ్వాసము వలననైన నీతి మూలముగానే కలిగెను ధర్మశాస్త్ర సంబంధులు వారసులైన ఎడల విశ్వాసము వ్యర్థమగును వాగ్దానమును నిరార్ధకమగును ఏల ఎనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును ధర్మశాస్త్రము లేని ఎడల అతిక్రమమును లేకపోవును ఈ హేతువు చేతను ఆ వాగ్దానమును యావత్ సంతతికి అనగా ధర్మశాస్త్రము గల వారికి మాత్రము కాక అబ్రహామునకున్నటి విశ్వాసము గల వారికి కూడా దృఢము కావాలనని కృప అనుసరించినదై యుండునట్లు అది విశ్వాసమూలమైన దాయను తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చెయ్యువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయ్యున్నాడు ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని అని వ్రాయబ ఉన్నది నీ సంతానము ఇలాగూ ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను మరియు అతడు విశ్వాసము నందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడైయుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును క్షారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను అది అతనికి ఎంచబడెనని అతని నిమిత్తము మాత్రమే కాదు కానీ మన ప్రభు యేసును మృతులలో నుండి లేపిన వారిని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతి మంతులముగా తీర్చబడుటకై లేపబడెను